దరఖాస్తుల తిరస్కరణ, గతంలో ధరణిలో అప్లై చేసుకున్నవి నేడు రిజెక్ట్. సో చాలామంది భూభారతి వచ్చింది, మా సమస్యలు తీరుతాయి అని అయితే ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. మనం కూడా ప్రతిరోజు భూభారతికి సంబంధించిన అన్ని అప్డేట్స్ అయితే చెప్పుకుంటూ వస్తున్నాం రైతులకి. భూమిత్ర అప్డేట్ ఎట్లా ఎప్పుడు వచ్చింది, అండ్ చాట్ బాట్ అంటే మనం ఏదైనా సమస్యలు ఉంటే రిజిస్ట్రేషన్ సమయంలో మనం ప్రశ్న అడిగితే సమాధానాలు వచ్చే ఆప్షన్ ఎప్పుడు వచ్చింది, దాంట్లో ఏం చేయబోతున్నారు, దీంట్లో ఏం చేయబోతున్నారు, రైతులు ఫోన్ కాల్ ద్వారా కూడా సందేహాలు నివృత్తి చేసుకోవచ్చా, ఇట్లా రకరకాల భూభారతికి సంబంధించి అన్ని అప్డేట్స్ తీసుకుంటూ వస్తున్నాం. రెవెన్యూ సదస్సులకు సంబంధించిన అప్డేట్స్ తీసుకుంటూ వస్తున్నాం. అయితే ఇక్కడ దరఖాస్తులు తిరస్కరణ జరుగుతున్నాయట. గతంలో ధరణిలో అప్లై చేసిన దరఖాస్తులను తహసీల్దారులు నిర్దాక్షిణ్యంగా రిజెక్ట్ చేస్తున్నారట. మరి దానికి గల కారణం ఏందో ఒకసారి చూద్దాం మనం. గైడ్ లైన్స్ లేవంటున్న అధికారులు, ఆర్ఎస్ఆర్ డిఫరెన్స్ సాకుతో నిజమైన హక్కుదారుడికి అన్యాయం, పాత ఆర్ఓఆర్ రికార్డులు వెరిఫై చేయకుండా తహసీల్దార్ల నిర్లక్ష్యం. ఎక్కడ చూడికి ఈ తహసీల్దార్ల నిర్లక్ష్యానికైతే మనం అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఉంది. పైసలు ఇస్తేనే పీఓబీ డేటా కరెక్షన్ అట. సో ఈ కాల్స్ ఏమో వస్తూనే ఉన్నాయి. ఓకే, పైసలు ఇస్తేనే పీఓబీ డేటా కరెక్షన్, మూడు నెలలుగా నివేదికలు పట్టించుకొని కలెక్టర్లు. సో అనేక చోట్ల పరిష్కారం కాని భూ సమస్యలు, రెవెన్యూ సదస్సులను భారంగా ఫీల్ అవుతున్న అధికారులట. ఇంతకు మించిన దౌర్భాగ్యం, ఇంతకు మించిన సిగ్గుమాలిన చర్యలు ఇంకోటి ఉండి. పైసలు తీసుకుంటూ అలవెన్స్లు ఎంజాయ్ చేస్తూ కారు, డ్రైవరు, బంగ్లా, రెంటు, కరెంటు అన్నీ ఫ్రీగా రాగా ఉద్యోగం చేయడానికి మీకేం నొప్పి? ఇంత దారుణమా? ఇన్ని రోజులు మంచిగా కుసున్న జాల వానికి వీనికి రిజిస్ట్రేషన్లు ఇష్టం వచ్చినట్టు చేసేసి అసలు భూమి ఏడుందో ఈ తహసీల్దార్కు కూడా తెలియకుండా కొండలు గుట్టలకు అవిట్లో కూడా రిజిస్ట్రేషన్లు చేసి ఇచ్చారు. బండలు సాగు యోగ్యం కాదు. కూర్చోండి, నా ముందర ఒక బండి ఉంది, ఆ బండ అసోంటి రాళ్లకు ఆ వీటిలో కూడా పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చి రైతు బంధు, రైతు భరోసాలు ఇచ్చి ఎంజాయ్ చేయించారు కొంతమంది తహసీల్దారులు గతంలో. కుసిన జాలకి గదులు ఉండే ఏసీలో కూర్చోండి. ఇప్పుడు పోయి రెవెన్యూ సదస్సులు చేయరి, ఊర్ల పంట తిరుగురి, టెంట్ల కింద కూర్చోరి, గ్రామ పంచాయతీ ఆఫీసుల కాడ కూర్చోరి, రైతుల దగ్గరికి మీరు ఓరనేసరికి మీకు బాగా ఇబ్బంది అవుతుందా తహసీల్దారులకి? నిజంగా ప్రజల వద్దకే పాలన పోవాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. ఇది రెవెన్యూ సదస్సులతోటి పరిమితం కావద్దు. నేను సర్కార్కి విజ్ఞప్తి చేస్తున్నా, రెవెన్యూ సదస్సులతోటి ఆగిపోకుండా ప్రతి నెల ఒకసారి రెండుసార్లు ఈ రెవెన్యూ యంత్రాంగం అంతా పోయి గ్రామ పంచాయతీల కాడ కూర్చునే కార్యక్రమాలు తీసుకోండి, అప్పుడు తెలిసి వస్తుంది ఈ మధ్యకాలంలో ఏమైనా సమస్యలు వచ్చినాయా, ఎట్లాంటి పరిష్కారాలు చూపెట్టాలని చెప్పేసి. ప్రజల వద్దకే పాలన అంటే గది, ఆఫీసులో కూర్చుని పనిచేస్తా అంటే కాదు. మీకు పోతే కూడా ఎలవెన్స్లు ప్రభుత్వం వేయబట్టే ఇంకేముంది. ఇంకా ఎంపీడీఓల కథనైతే చెప్పాల్సిన అవసరం లేదు, అది వేరే పంచాయతీరాజ్ సంబంధించింది. కానీ దా దాని దుకాణం మళ్ళీ వేరే ఉంది, మళ్ళీ ఒకసారి చెప్తా. కానీ సో ప్రభుత్వం కూడా ఇక తహసీల్దారుల కట రెవెన్యూ సదస్సులను భారంగా ఫీల్ అవుతున్న అధికారులు అంటారు. భారంగా ఫీల్ అయ్యే తహసీల్దారులను నిర్దాక్షిణ్యంగా తీసి పడేయరు. మీకు రైతుల దగ్గరికి పోయి సమస్యలకు పరిష్కారం చూపడానికి భారం అనిపిస్తుందా? వెకేషన్లు పోయిరా పోరు, అట్లా టూర్లు పోయిరారు సప్పుడేక.
ఇక తెలంగాణను భూ సమస్యలు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమగ్ర ప్రణాళికతో ముందుకెళ్తున్నారు. ఇందులో భాగంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించి ఏళ్ల తరబడిగా పరిష్కారం కాని భూ సమస్యలకు పరిష్కారం చూపాలని నిర్ణయించారు. కానీ ప్రభుత్వ సంకల్పానికి కొందరు ఆఫీసర్లు తూట్లు పొడుస్తున్నారు. మార్గదర్శకాలు జారీ చేయాల్సిన ఉన్నతాధికారులు సర్క్యులర్ పేరుతో కాలయాపన చేస్తున్నారు. గతంలో పరిష్కార మార్గం తెలియని లక్షలాది అప్లికేషన్లు తిరస్కరించారు. నాలుగైదు సార్లు ధరణిలో dharani portal లో అప్లై చేసుకున్న రిజెక్ట్ చేస్తూ రైతుల సహనాన్ని పరీక్షించారు. ఇప్పుడు సేమ్ ఫార్ములాను అమలు చేస్తూ నిజమైన హక్కుదారులను ఇబ్బంది అయితే పెడుతున్నారట. సో గైడ్ లైన్స్ రాలేదంటూ బుకాయిస్తున్నారట. అసలు పూర్తి వివరాలు చూద్దాం. రైతుల న్యాయమైన భూ సమస్యలకు పరిష్కారం అయితే చూపెట్టాలని చెప్పేసి అయితే భావిస్తున్నారు. చూపాలనే ఉద్దేశంతో ప్రభుత్వం రెవెన్యూ సదస్సుల నిర్వహణకైతే పూనుకుంది. సో దీనిపై అధికారులు సరైన శ్రద్ధ చూపకపోవడంతో చూపకపోతే సర్కారుకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉందని కాంగ్రెస్ కార్యకర్తలు సైతం పేర్కొంటున్నారు. భూభారతి చట్టంలో అనేక మార్గాలున్న భూభారతి చట్టంలో అనేక మార్గాలున్నా మాకు గైడ్ లైన్స్ రాలేదంటూ కొందరు తహసీల్దారులు బుకాయిస్తున్నారు. ఇంకా గైడ్ లైన్స్ రాలేదని చెప్పేసి ఏదో పని తప్పించుకుంటారు. ఎన్ని రోజులైనా నువ్వే పని చేయాల్సింది బిడ్డ. పిఓబి, భూస్వభావం అంటే నేచర్ ఆఫ్ ల్యాండ్, విస్తీర్ణం హెచ్చుతగ్గులు, భూసేకరణ చేయకపోయినా తొలగింపు వంటి సమస్యలను సుమోటోగా పరిష్కరించాల్సి ఉంది. సింపుల్గా ఏ చేయొచ్చు. కానీ ఇప్పటికీ మూడు నాలుగు సార్లు రిజెక్ట్ చేస్తూ కాలయాపన చేసిన అధికారులు ఇప్పుడు సైతం అదే ధోరణి అవలంబిస్తున్నారు. ఆన్లైన్లో అప్లై చేసుకున్నా, గ్రామానికి వచ్చినప్పుడు మొరపెట్టుకున్నా కూడా తరతరాలుగా దున్నుకుంటున్న భూములపై హక్కులు రాకపోతే మధ్యంతరంగా ప్రభుత్వ భూములను తేల్చేస్తే ప్రజలు ఆగ్రహానికి గురవుతారని రెవెన్యూ చట్టాల నిపుణులు సైతం అభిప్రాయపడుతున్నారు. అంతే కదా, తరతరాలుగా దున్నుకుంటా భూముల మీద జీవనం కొనసాగిస్తున్న వాళ్ళని ఇది సడన్గా ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి ఇబ్బందులు పెడితే వాళ్ళకి హక్కులు కల్పించకపోతే ఇబ్బందులు తలెత్తాయా? ప్రభుత్వానికి చెడ్డ పేరు రాదా? ఇంకెందుకు ప్రభుత్వాలు ఉండి మధ్యంతరంగా ప్రభుత్వ భూములను తేల్చేస్తే ప్రజల ఆగ్రహానికి గురవుతారని రెవెన్యూ చట్టాల నిపుణులు సైతం అభిప్రాయపడుతున్నారు. మరోవైపు కొందరు అధికారులు రెవెన్యూ సదస్సుల నిర్వహణను భారంగా ఫీల్ అవుతున్నారు ఫీల్ అవుతున్నారని సమాచారం. ఆన్లైన్లో అప్లై చేసుకుంటే పరిష్కారానికి తమ దగ్గరికే వచ్చేవారు కదా అని బాధపడుతున్నారని తెలిసింది. అంటే సుశీరా, ఊర్లలో పోయి టెంట్లు వేసి కూర్చుండబెట్టేసరికి ఇప్పుడు అసలు రైతు కష్టమైంది. రైతు కష్టంగా టెంట్లు వీకేసేయాలి, ఎండలు కూర్చోబెట్టాలి వీళ్ళని. ఎందుకు దేవుళ్ళలాగా ఎందుకు భావించాలి మనం? రైతు తన కష్టాన్ని నమ్ముకుంటున్నాడు, వడ్లని అమ్ముకుంటున్నాడు, మనకింత తిండి పెడుతున్నాడు. నువ్వు నీ కష్టాన్ని కూడా నువ్వు కూడా అమ్ముకుంటున్నావు, నీకు నీకు ఉద్యోగం, నీకు జీతం వస్తుంది, మేము పన్నులు కడుతున్నాం. నువ్వు ఒక నీదొక డ్యూటీ, మా రైతుల ఒక డ్యూటీ, తేడా ఏముంది? ఎందుకు స్పెషల్గా దేవుళ్ళలాగా ఎందుకు చూడాలి మిమ్మల్ని?
భారంగా ఫీల్ అవుతున్నారట. భారంగా రైతుల దగ్గర పోవాలంటేనే భారం అనిపిస్తుంది మీకు. సో గతంలోనే రిజెక్ట్ చేసామట. మూడు రోజులుగా రెవెన్యూ సదస్సుల్లో కొన్ని అప్లికేషన్లు స్వీకరించడం లేదు. ఈ దరఖాస్తులను గతంలోనూ ధరణిలో అప్లై చేసుకుంటే రిజెక్ట్ చేశామంటూ రెవెన్యూ సిబ్బంది బదులిస్తున్నారు. కానీ అకారణంగా తిరస్కరించారని, బాధితుడిది న్యాయమైన కోరిక అని మాత్రం గుర్తించడం లేదు. ఉదాహరణకు పొజిషన్లో భూమి ఉంది, కొత్త పాస్బుక్ల విస్తీర్ణం సైతం ఉంది, కానీ భూభారతిలో తగ్గిందనుకో, ఒకవేళ అది సరిచేయాలని కోరితే ఆర్ఎస్ఆర్ డిఫరెన్స్ పేరిట మూడు నాలుగు సార్లు రిజెక్ట్ చేశారు. ఈ ఆర్ఎస్ఆర్ డిఫరెన్స్ ఎందుకు వచ్చింది, ఎవరు అమ్మేసుకున్నా ఖాతాలో కొనసాగిస్తున్నారు? సో ఎవరైనా భూమి అమ్ముకున్నా కూడా ఖాతాలో కొనసాగుతుందా? సో ఆ వివరాలు పాత ఆర్ఓఆర్ రికార్డులను వెరిఫై చేస్తే అయితే వెళ్ళిపోతుంది. కానీ పరిశీలన చేయకుండానే ఆర్ఎస్ఆర్ డిఫరెన్స్ అనే సాగును చూపించి నిజమైన హక్కుదారుడికి అన్యాయం చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఈ సమస్యలు లక్షల్లో ఉన్నాయి. డేటా కరెక్షన్లో వచ్చే అప్లికేషన్లో తొంభై శాతం ఈ ఆర్ఎస్ఆర్ మిస్ మ్యాచ్లవే. మండల స్థాయిలో రికార్డులు పరిశీలించి ఎవరికి భూమి అధికంగా నమోదైందో, అమ్మేసినా కూడా డిలీట్ చేయలేదో గుర్తించేందుకు రెవెన్యూ ఇన్స్పెక్టర్, డిప్యూటీ తహసీల్దార్, తహసీల్దార్ అయితే సిద్ధంగా లేరట. మరి సిద్ధంగా లేకపోతే ఎందుకు కట్టకట్టుకపోయి తీసుకుపోయి ఆ మల్లన్న సాగర్లో కొండపోచమ్మ రిజర్వాయర్లో పడేయాలి. సిద్ధంగా లేరట. సిద్ధంగా కొన్ని మండలాల్లో గుర్తించిన రిపోర్ట్ రాసేటప్పుడు ఆర్ఎస్ఆర్ విస్తీర్ణాన్ని సరిచేస్తూ వివరణ ఇవ్వడం లేదు. దాంతో కలెక్టర్ అప్రూవ్ చేసిన సీసీఎల్ఏ ఏకపక్షంగా రిజెక్ట్ చేస్తున్నారు. తహసీల్దార్, ఆర్డీఓ, అదనపు కలెక్టర్, కలెక్టర్ దాకా అప్రూవ్డ్ ఫైల్ సీసీఎల్ఏ స్థాయిలో రిజెక్ట్ చేస్తే సదరు రైతులకు ఎంత ఆవేదన ఉంటుందో రెవెన్యూ అధికారులు గుర్తించడం లేదు. ఉదాహరణకు కొత్తగూడెం జిల్లాలో కలెక్టర్ అప్రూవ్ చేసి పంపిస్తే సీసీఎల్ఏ రిజెక్ట్ చేసిందట. ఇక సీసీఎల్ఏ కంటే పెద్దది ఏముంది నాయన? కలెక్టర్ అప్రూవ్ చేసి పంపిస్తే కూడా రిజెక్ట్ అయితే అన్ని ఏమంటావు, ఎట్లా దూకమంటారా? మరోసారి అప్లై చేసుకుంటే మళ్ళీ కలెక్టర్ రిపోర్ట్ పంపిండు. ఇప్పుడు ఎలాంటి పరిష్కారం లభిస్తుందో వేచి చూడాలి. ఈ సమస్యకు రిపోర్ట్ ఎలా రాయాలో నిర్దిష్టంగా సీసీఎల్ఏ నుంచి స్పష్టమైన ఆదేశాలు వెళ్లే వరకు డేటా కరెక్షన్ దరఖాస్తుల పరిష్కారానికి నోజమని తేలిపోయింది. ఇక పీఓబీకి పీఓబీ అనేది అధికారులకు వరంగా మారింది. dharani ఉన్నప్పుడు పెట్టినటువంటి ఈ పీఓబీ ఏదైతే ఉందో, dharani portal అమల్లోకి వచ్చిన తర్వాత లక్షలాది ఎకరాల్లో పట్టా భూములను ప్రభుత్వానిగా మార్చేసారు. దాన్ని ఏమో ఖరీజ్ ఖాతా అని పెట్టేసి ఓ పేరు పెట్టి మొత్తం పీఓబీలా పెట్టేశారు. సో అది పట్టా భూమిగా హక్కుదారుడే నిరూపించుకోవాలంటూ పేచి పెడుతున్నారు. పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి పట్టాగా ఉన్న భూమి పలుమార్లు చేతులు మారిన భూమి. సో పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి పట్టా ఉంది, చాలాసార్లు చాలామంది చేతులు మారింది. అయినా సేత్వార్ కాస్రా పహానీ ప్రకారం అంటూ నిషేధిత జాబితాలో నమోదు చేసి చోద్యం చూస్తున్నారు. అంటే డెబ్బై ఏళ్ళుగా పట్టా భూమి సడన్గా ప్రభుత్వ భూమిగా ఎట్లా మారుతుంది? దీనికి సమాధానం చెప్పాలి. డెబ్బై ఏళ్ళు పట్టా భూమిగా ఉంది, డెబ్బై ఏళ్లలో వందల మంది రైతులు ఆ చేతులు మారింది. ఇప్పుడు సడన్గా ప్రభుత్వ భూమి అంటే వాళ్ళందరూ ఏం కావాలి? మరి ఆ టైం నుంచి సర్వే చేసిన విఆర్ఓను అప్పుడు ఆ సిస్టమ్ ఎట్లా ఉన్న పాత సిస్టమ్ ప్రకారం విఆర్ఓలు, ఆర్ఐలు, తహసీల్దారు, ఆర్డీఓలు వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటారా? మరి ఇప్పుడు ఎందుకు అధికారం యంత్రాంగం మీద చర్యలు ఉండేవి? ఎందుకే రైతులు దీనికి బాధ్యత వహించాలి? రైతులు ఎట్లా ప్రూవ్ చేసుకోవాలి? ఉదాహరణకు కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం ఎరడవల్లిలో పట్టా భూములను ఖరీదు ఖాతా పేరిట పీఓబీలో పెట్టారు. సో హక్కుదారులు మూడు సార్లు అప్లై చేస్తే రిజెక్ట్ చేశారు. ఇప్పుడేమో రెవెన్యూ సదస్సుల్లో గతంలో రిజెక్ట్ చేశాం, ఇప్పుడు తీసుకోమంటున్నారు. అది ఖరీదు భూమి అయితే ఇప్పటి నుంచి పట్టాగా రాస్తూ వచ్చిన పట్వారీలు, విఆర్ఓలు, గిర్దావారులు, తహసీల్దారులు, పాస్బుక్స్ జారీ చేసిన ఆర్డీఓలపై ఎందుకు యాక్షన్ తీసుకోకూడదు? అలాగే లెక్కలేనన్ని సార్లు రిజిస్ట్రేషన్లు చేసిన సబ్ రిజిస్ట్రార్లను, మ్యూటేషన్ చేసిన అధికారులను సస్పెండ్ చేయాలి. అలా తహసీల్దార్ ప్రభుత్వానికి రిపోర్ట్ రాయాలి. కానీ కాసరా పహాని ముసుగులో యాభై నుంచి యాభై అరవై డెబ్బై ఏళ్ళుగా రికార్డులో కొనసాగుతున్న పట్టా భూమి ఇక ప్రభుత్వానిదే అనడం దేనికి సంకేతం? ఇక్కడ ఎవరి హక్కులను ఎవరు కాలరాస్తున్నారు? రైతులను నట్టేట ముంచుతారా? ఇప్పటి నుంచి అప్పటి నుంచి తప్పులు చేస్తూ వేతనాలు తీసుకున్న రెవెన్యూ సిబ్బంది అధికారులపై చర్యలు తీసుకుంటారా? ఈ విషయంపై ప్రభుత్వం లెక్క తేల్చాలని బాధితులైతే డిమాండ్ చేస్తున్నారు. కొన్ని జిల్లాల్లో ఈ సమస్యకు ఈజీగా పరిష్కారం చూపిన కలెక్టర్లు ఉన్నారు. సో ముప్పై ఏండ్లకు పైగా పట్టాగా ఉంటే దాన్ని పట్టాగానే భావించాలని స్పీకింగ్ ఆర్డర్ ఇచ్చిన ఐఏఎస్ అధికారులు కూడా ఉన్నారు. కొందరు ఐఏఎస్ ఆఫీసర్లు మాత్రం సేత్వార్ ప్రామాణికం అంటూ భీష్మించుకొని కూర్చున్నారు. dharani పోర్టల్లో డేటాను ఆర్ఓఆర్ చట్టం nineteen seventy one section four three ప్రకారం రికార్డ్ ఆఫ్ రైట్స్ను ప్రిపేర్ చేశారు. దాని ప్రకారమే రికార్డుల నిర్వహణ, తయారీ అయితే జరుగుతుందన్నారు. కానీ సేత్వార్ కాస్రా పహానీల ప్రకారం ఎందుకు నిర్ణయం తీసుకుంటున్నారు? ఇలాంటి సమస్యకు సీసీఎల్ఏ దరఖాస్తుల తిరస్కరణకు బదులుగా నిర్దిష్టమైన గైడ్ లైన్స్ను ఇవ్వాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. భూసేకరణ పేరిట దగా జరిగిందని అంటున్నారు. సో దీంట్లో కూడా భూసేకరణ పేరిట ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. కొన్ని జిల్లాల్లో భూమి సేకరించకపోయినా కూడా, అంటే కొన్ని సమస్యలకు, హలో
హలో
చెప్పండి.
అన్న, లైవ్లో ఉన్నట్టున్నారు.
అవునవును
మేము లాస్ట్ టైం రవిరెడ్డి అన్న, నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం. అదే ఒకసారి కదన్నా, అదే ఒకసారి అది డిస్కషన్ చేస్తారన్న.
చెప్ప చెప్పడన్న.
అదే ఇనాం భూమిది సమస్య
ఏంది సమస్య, ఏంది అది?
మొన్న మీకు వాట్సాప్ చేశాను కదన్నా. అయితే ఇనాం భూమి మా తాత పేరు ఉండే ఉండే మా మా తాత ఏం చేసిండు అంటే వాళ్ళ మా పెద్దనాయన పే ఓఆర్సీ తీసుకున్నాడు, తమ్ముళ్ళకి ఇవ్వకుండా, ఇద్దరు తమ్ముళ్ళకు ఇవ్వకుండా వాళ్ళ కొడుకుల పేరు మీద వేసిండు.
ఓకే ఓకే ఓకే
సో ఇది మొన్న మీకు వాట్సాప్ కూడా చేసింటి, ఇది ఒకసారి మళ్ళీ
ఓకే అయితే నేను చూస్తాను, నేను లైవ్ అయిపోయిన తర్వాత చూసి ఒకసారి కాల్ చేస్తాను, ఓకేనా?
సార్. ఓకేనా ఓకేనా thank you.
Okay, thank you thank you. So చాలామంది రైతుల సమస్యల గురించి నేను ఇందాక స్టార్టింగ్లోనే చెప్పిన. సో మనం ఈ సమస్యలకు సంబంధించి ప్రభుత్వం నుంచి వస్తున్న అప్డేట్స్ మాత్రమే చెప్తున్నాం. సో మనకు మనకు అవగాహన ఉన్నంత వరకు అండ్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి అప్డేట్స్ మాత్రమే మీకు చెప్తున్నాం. ముఖ్య గమనిక, సో చాలామంది సమస్యలు సాల్వ్ చేస్తామనుకొని భావిస్తున్నారు. దయచేసి సమస్యలు సాల్వ్ చేసే అథారిటీ మా దగ్గర లేదు. కాకపోతే కొంత సమస్యలు ఉంటే షేర్ చేసుకోవడం, ఏమన్నా తెలిసిందేమన్నా ఉంటే చెప్పడం తప్పితే మనకు అథారిటీ అయితే ఏముండదు. మనమైతే ఎక్కడ సంతకం పెట్టి మీకు సమస్య సాల్వ్ చేసే పరిస్థితి ఉండదు. బట్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు భూభారతికి సంబంధించిన అప్డేట్స్ ఏమిస్తుంది, సో మిగతా వెల్ఫేర్ స్కీమ్ సంబంధించిన అప్డేట్స్ ఏమిస్తుంది, సో ప్రజలు ఏమనుకుంటున్నారు ప్రభుత్వానికి చెప్పడం, ప్రభుత్వం ఏం చెప్తుంది అనేది ప్రజలకు చెప్పడం తప్పితే అంతకుమించి మనం చేసేది ఉండదు. సో మీకు చాలామంది కాల్ చేస్తున్నారంటే అప్డేట్లో ఉన్నారు, చూస్తున్నారని అయితే సంతోషం. సో మిగతా పూర్తి వివరాలు అయితే చూద్దాం. కానీ సేత్వార్ కాస్రా పహానీల ప్రకారం ఎందుకు నిర్ణయం తీసుకుంటున్నారు? ఇలాంటి సమస్యకు సీసీఎల్ దరఖాస్తు తిరస్కరణకు సో సారీ భూసేకరణ పేరిట దగానట. సో ఇక్కడ కొన్ని జిల్లాల్లో భూమిని సేకరించకపోయినా ప్రభుత్వ భూసేకరణ అంటూ నోటిఫికేషన్ పేరిట భూములను నిషేధిత జాబితాలో నమోదు చేశారు. సో ఎవరు ఇది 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 ఒక పెద్ద కుంభకోణం. మీకు చెప్తా చాలామందికి, ఎవడైనా రైతు ఇంట లేడు అని అంటే ఆ భూమి తీసుకున్నా తీసుకోకపోయినా ఇట్లా కాలువ పోతుందని ఒక అంచనాకు వస్తే చుట్టుపక్కల చాలా భూములను ఫ్రీజ్ చేసి పట్టేసారు. ఇట్లా భూసేకరణ నోటిఫికేషన్ పేరిట భూములను నిషేధిత జాబితాలో పెట్టి పడేసారు. వాడు చెప్తే ఇంటవా లేదా, ఇంట అంటేనే దాన్ని నిషేధిత జాబితాలోకి వెళ్ళి తీసేస్తా. ఇంత దారుణంగా జరిగింది గత పదేళ్ల పాలన. సో భూముల నిషేధిత జాబితాలు నమోదు చేశారు. కొన్ని ఇంకొన్ని చోట్ల సేకరించిన భూమి కంటే అధికంగా నిషేధిత జాబితాలు నమోదు చేసిన ఉదంతాలు కూడా ఉన్నాయి. సో ఒక రైతుకు రెండు ఎకరాలు ఉంది, కాలువలో ఒక ఎకరం పోయింది, ఒక ఎకరన్నర పోయింది అనుకో, ఇంకా అర్ధ విగడు ఏదైనా ఉంటే కూడా వ్యవసాయం చేసుకుంటాడు కదా, ఆ అర్ధ విగడును కూడా మొత్తం వల్ల నిషేధిత జాబితాలో పెట్టేశారు అన్నట్టు. కొన్ని ఓకే ఉదాహరణకు డిండి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కింద నల్గొండ జిల్లా చింతలపల్లి మండలం కమ్మర్లపల్లిలో పట్టాదారుడి ఖాతా నుంచి ఒక సర్వే నంబర్లో మూడు ఎకరాలు ఉంటే ఒకటి పాయింట్ రెండు సున్నా ఎకరాలు మాత్రమే భూమిని సేకరించి నష్టపరిహారం చెల్లించారు. కానీ ఆ సర్వే నంబర్లోని మొత్తం విస్తీర్ణాన్ని డిలీట్ చేశారు. రికార్డు సరిచేయాలని దరఖాస్తు చేసుకుంటే మూడు సార్లు రిజెక్ట్ చేశారట. ఏంది ఇది? అదేం అదేం తీరు ఆ జిల్లా కలెక్టర్ బాధితులకు చెప్పాలి. నాలుగోసారి అప్లై చేస్తే మూడు సార్లు రిపోర్ట్ కాపీని మార్చారు. అయినా కలెక్టర్ మాత్రం పరిశీలించకుండా మూడు నెలల నుంచి కాలయాపన చేస్తున్నారు. ఈ సమస్యకు కేవలం భూసేకరణ నోటిఫికేషన్ అవార్డు కాపీ పరిశీలిస్తే సరిపోతుంది, ఏం అవసరం లేదు. అవార్డు కాపీ ఉంటుంది, భూసేకరణ నోటిఫికేషన్ ఉంటుంది, దాంట్లో ఏముందో చూస్తే తెలిసిపోతుంది. ఈ చిన్న పని చేయకుండా మూడేళ్లుగా అధికారులు తప్పించుకుంటే బాధిత రైతు ఆవేదన ఏ స్థాయిలో ఉంటుందో అంచనా వేయచ్చు. ఇలాంటి భూ సమస్యలు రెవెన్యూ సదస్సుల దాకా రాకముందే పరిష్కరించాల్సిన అవసరం కూడా ఉంది. అసలు రెవెన్యూ సదస్సు దాకా పోవాల్సిన సమస్య కూడా కాదు, పెద్ద కాదు. మూడు ఎకరాల ఎకరం ఇరవై గుంటలు పోయింది, మిల్ల భూమి, ఆయన పొజిషన్లో ఉన్నాడు. నోటిఫికేషన్ ఏమి ఇచ్చినాము, అవార్డు కాపీలో ఏముందో చూసి ఆయన దానికి చేసిస్తే ఊడిచేపోయా. రెవెన్యూ సదస్సులో పరిష్కరించాల్సిన పేర్కొన్న ఈ సమస్యలకు ఎలాంటి మార్గదర్శకాలను కూడా ప్రత్యేకంగా జారీ చేయలేదు. దీని ఆధారంగా అన్నింటినీ పెండింగ్లో ఉంచుతున్నారు. ఆర్ఎస్ఆర్ డిఫరెన్స్ మొదలుకొని సాదా బైనామా కేసుల వరకు ఏ దరఖాస్తును పరిష్కరించిన దాఖలాలు అయితే లేవు. మొత్తంగా ఇది సదస్సులో పరిష్కరించాల్సినవి. సో రెవెన్యూ సదస్సులలో ఏం పరిష్కరించాల్సినవి? ఆర్ఎస్ఆర్ విస్తీర్ణం యొక్క హెచ్చుతగ్గులు, పీఓబీ పీఓటీ కేసులు, అట్లాగే భూసేకరణ కేసులు, సరిహద్దు వివాదాలు, సాదా బైనామా కేసులు, అసైన్మెంట్ కమిటీ సంబంధ అంశాలు, పార్ట్ బి కేసులు అయితే పరిష్కరించాల్సి ఉంది. అసలు రెవెన్యూ సదస్సుల యొక్క ఆశయాలు, వాళ్ళు ఏం లక్ష్యాలు పెట్టుకున్నారు, టార్గెట్స్ ఏందో ఒకసారి చూద్దాం.
రెవెన్యూ సదస్సుల నిర్వహణపై C C L A Naveen Mittal memo number one four six double eight by land admin one one twenty twenty five ప్రకారం ఆదేశాలు ఇచ్చి చేతులు దులిపేసుకున్నారు. కానీ ప్రత్యేకంగా ఏ సమస్యను ఎలా పరిష్కరించాలనే ప్రత్యేక గైడ్లైన్స్ అయితే అప్పుడు ఇవ్వలేదు. ఓకే, సదస్సులు ఆశయాలు ఘనం. సో ప్రతి మండలంలో తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్లతో రెండు టీంలు ఏర్పాటు. జిల్లా కలెక్టర్ ప్రతిరోజు మానిటరింగ్ చేయాలి. ప్రతిరోజు స్వీకరించిన అప్లికేషన్ల సంఖ్యను తెలుసుకోవాలి. ప్రతి అప్లికేషన్కు రసీదు ఇవ్వాలి. దాంట్లో జిల్లా, మండలం, విలేజ్ కోడ్, ఆ తర్వాత నాలుగు అంకెల నంబర్ ఉండాలి. ప్రతి అప్లికేషన్ వివరాలు రిజిస్టర్లో నమోదు చేయాలి. రెవెన్యూ సదస్సుల గురించి విస్తృతంగా ప్రచారం చేయాలి. ఆగస్టు పద్నాలుగవ తేదీలోగా అన్ని దరఖాస్తులను పరిష్కరించాలి. టార్గెట్ పెట్టుకురు, ఆగస్టు ఫోర్టీన్త్ లోపల అన్ని సమస్యలు పరిష్కారం చేయాలని అయితే టార్గెట్ పెట్టుకుందట సర్కార్. సో మొత్తంగా ధరణిలో ఉన్నటువంటి అప్లికేషన్లు నిర్దాక్ష్యంగా రెవెన్యూ అధికారులు కొంతమంది రిజెక్ట్ చేస్తున్నారట. కొంతమంది రెవెన్యూ అధికారులే, ప్రభుత్వం గట్టి సంకల్పంతో ఉంది, కానీ రెవెన్యూ అధికారుల యొక్క భారంగా ఫీల్ అవుతున్న రెవెన్యూ అధికారులని తీసుకుపోయి ఏనో బంగాళాఖాతంలో కలిపేయాలని, ధరణిలు ఎట్లయితే బంగాళాఖాతంలో కలిపిర్రో ఈ రెవెన్యూ సదస్సులను భారంగా ఫీల్ అవుతున్న రెవెన్యూ అధికారులను కూడా గదే బంగాళాఖాతంలో ఇసిరేసిరారు. ప్రభుత్వానికి ఇదేనా రిక్వెస్ట్. సో నా సార్, నా పేరు చాకలి మల్లేష్, గ్రామం రావులపల్లి, కలాన్ మండలం, శంకర్పల్లి జిల్లాలట. రంగారెడ్డిలో పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఖరీజ్ ఖాతాగా ఉంది, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లట. మరియు నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ నుండి పట్టా భూమిగా ఉంది. Survey number one eighty nine విస్తీర్ణం, సారీ ఆయన తెలుగులో కొంచెం కర టైపింగ్ మిస్టేక్ అయినట్టుంది. విస్తీర్ణం రెండు ఎకరాల ముప్పై ఆరు గుంటల భూమి ఉందట. సో ఇదే మనం ఇప్పటిదాకా మాట్లాడిన సమస్య అదే. చాకలి మల్లేష్, ఇందాక ఆల్రెడీ మనం లైవ్ చూస్తున్నట్టున్నాం నువ్వైతే. సో ఈ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుండి పట్టాగా ఉండి అరవై డెబ్బై ఏళ్ళు, యాభై అరవై డెబ్బై ఏళ్ళు పట్టాగా ఉన్న భూమిని సడన్గా ఖరీజ్ ఖాతా పేరుతో, అంతకంటే ముందు ఏదో ఎక్కడన్నా ఖరీజ్ అని ఉంటే దాన్ని సర్కార్ భూమి పెట్టి పీఓబీలో పెట్టేసినట్ట. అట్లా పద్దెనిమిది లక్షల నుంచి ఒక ఇరవై లక్షల ఎకరాలు అట్లే పెట్టిరు. సో కొంతమంది కొన్ని జిల్లాల కలెక్టర్లు అయితే దీన్ని ఒక ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి పట్టాగా ఉన్నా కూడా అది పట్టా అని చెప్పేసి అయితే సపరేట్గా ఆర్డర్స్ అయితే ఇచ్చేసారు. సో మీ సమస్య కూడా పరిష్కారం దొరకాలని అయితే నేను కూడా కోరుకుంటున్నా. మీరైతే ఇప్పుడు రెవెన్యూ సదస్సులో మళ్ళీ అయితే అప్లికేషన్ పెట్టుకోండి, మీకు ఖచ్చితంగా న్యాయం జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మీ జిల్లా కలెక్టర్ని కలవండి. సో వీలైతే రెవెన్యూ సదస్సులో మీ వాయిస్ను వినిపించే ప్రయత్నం అయితే చేయండి.